హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మన ఇంటి అమ్మాయికి స్వాగతం. ఈరోజు వీడియో వచ్చేసి స్వామి ఇడుముళ్ళ రోజు వీడియో అండి. స్వామి ఉదయాన్నే ఇంటికి వచ్చి గుమ్మం దగ్గర కొబ్బరికాయ కొట్టేసి అయితే వెళ్ళిపోయారు. ఈరోజు అంశుతల్లి బర్త్డే కూడానండి. అంశుతల్ని అయితే ఇలా రెడీ చేశాను. ఈ డ్రెస్ అయితే నేనే స్టిచ్ చేశాను. నైట్ ఈ డ్రెస్ స్టిచ్ చేసేటప్పటికి టూ థర్టీ అయిందండి. అంశుతల్లి బర్త్డే వీడియో అయితే ఈ వీడియోలో పెట్టట్లేదు, వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని చెప్పేసి వీడియో అయితే సెపరేట్గా పెడతాను. ఇంకా తర్వాత పిల్లలు నేను గురుస్వామి కలిసి ప్రగతి నగర్లో ఉన్న అయ్యప్ప స్వామి ఆలయంకి అయితే వచ్చాము. ఈ ఆలయంకి రావటం అయితే నేను ఫస్ట్ టైం అండి. మా ఇంటి దగ్గర నుంచి ఈ ఆలయంకి రావడానికి అయితే ట్వంటీ మినిట్స్ అయితే టైం పట్టింది. నేను వచ్చేసరికి లేట్ అయిందండి కొంచెం. ఇడుముళ్ళు స్టార్ట్ అవుతాయేమో అని చెప్పేసి అనుకున్నాను, కానీ ఇంకా ఇడుముళ్ళు అయితే స్టార్ట్ అవ్వలేదు. ఇంకా హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది అని చెప్పేసి అన్నారని ఇంకా పిల్లలకైతే ఇక్కడ టిఫిన్ ఇప్పించానండి. ఇంకా నేనైతే ఏమీ తినకూడదంట ఇడుముళ్ళు పూర్తయ్యేంత వరకు. ఇంకొన్ని ఇంకా ఆలయం లోపలికైతే వచ్చేసాము. ఇంకా ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇతనైతే మా స్వామి పీఠకం దగ్గర స్వామి అండి. ఇంకా స్వామి పీఠకం దగ్గర స్వామిలు అలాగే ఇంకా వాళ్ళ చుట్టాలు అందరూ ఇక్కడ కూర్చున్నారు. ఇంకా నేమ్ మేమైతే ఊరు నుంచి ఎవరిని చుట్టాలను అయితే పిలవలేదండి. ఇంకా వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఎందుకు, నెక్స్ట్ టైం వేసుకున్నప్పుడు పిలవచ్చు అని చెప్పేసి ఎవరిని పిలవలేదు. మేము ఇంకా గురుస్వామి అంతేనండి. ఇంకా స్వామివారి ఆలయం చూపిందామని మీకు చూపిస్తున్నాను. చూసారు కదండి ఆలయం ఎంత బాగుందో. ఈ ఆలయం పక్కనే వెంకటేశ్వర స్వామివారి ఆలయం ఉందండి. అక్కడ కూడా వెళ్దామని చెప్పేసి అయితే అనుకున్నాను, కానీ అక్కడికైతే వెళ్ళలేదు. ఇంకా తర్వాత ఇరుముళ్ళు స్టార్ట్ అవుతున్నప్పుడు నేను అంటే మా స్వామి అలాగే మా స్వామి పీఠకం దగ్గర స్వామిలకి ఇడుముళ్ళు అయితే జరిగాయండి. ఇడుముళ్ళు పూర్తయిన తర్వాత స్వామివారికి అభిషేకం అయితే జరిగిందండి పువ్వులతోటి. ఆ వీడియో, అలాగే ఇక్కడ స్వామిలకి భిక్ష కూడా జరిగింది. ఆ వీడియో నేను రియల్ వాయిస్ అయితే ఉంచేసానండి, వాయిస్ ఓవర్ అయితే ఏమీ ఇవ్వలేదు. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఇంకా ఇడుముళ్ళు స్టార్ట్ అవుతున్నాయి అన్నారని చెప్పేసి మెట్లెక్కి వెళుతుంటే ఇక్కడ నుంచి మీకు వెంకటేశ్వర స్వామి వారి ఆలయం చూపిందామని చెప్పేసి ఇక్కడ నుంచి అయితే చూపించాను. చూసారు కదండి ఆలయం ఎంత బాగుందో. నెక్స్ట్ టైం తప్పనిసరిగా ఈ ఆలయంకి వెళ్ళాలనిపించింది. ఇంకా ఇంకోండి పైకి అయితే వచ్చేసాను. ఈ ఆలయంలో చాలామంది స్వామిలకి ఇడుముళ్ళు అయితే జరిగాయండి. అలాగే ఇంకా ఇడుముళ్ళు అయితే జరుగుతున్నాయి. ఇంకా ఇప్పుడైతే మా స్వామికి ఇడుముళ్ళు అయితే జరుగుతాయి. ఇంకా నేనైతే ఇప్పుడు రియల్ వాయిస్ అయితే ఉంచుతున్నానండి, వాయిస్ ఓవర్ అయితే ఇవ్వట్లేదు. వీడియో కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
వటమే శరణమయ్యప్ప. అంబా నదియే శరణమయ్యప్ప. అంబా నదియే శరణమయ్యప్ప.
రాసింది రాసింది అంతలోపల ఆచరణ మూడు సార్లు.
శ్రీకృష్ణ శ్రీకృష్ణ చేసుకోండి స్వామి. మాం భూం మాం భూం సుహాం మహాం జనాం మాఘశరమాసే హేమంత ఋతువే కృష్ణపక్షే నూరేళ్ళ గోత్రభవస శ్రీనివాసరావు నామధేయస్య స్నేహ స్నేహ లక్ష్మీ కుమారి నామ్ని
శ్రీనివాసరావు, స్నేహలక్ష్మి కుమారి, గౌతమ్ విజయ్, గౌతమ్ విజయ్, అన్సి
గౌతమ్ విజయ్ నామధేయస్య అంశీ నామ్ని మమ సువర్ణ గోత్రోద్భవస్య సత్యనారాయణ నామధేయ సహ సమాజానం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య కామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం మనోవా సమయే అహం ఇరుముడి పూజాం కరిష్యే. మీ చేతితో మీ టెంకాయలు పట్టుకోండి. ఓకే మాత అందరూ నెయ్యి అభిషేకం స్వామికే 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 స్వామికే.
స్వామికే నెయ్యి అభిషేకం, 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 నెయ్యి అభిషేకం.
చెప్పండి.
ఓం శ్రీ స్వామియే ఓం శ్రీ స్వామియే ఓం శ్రీ స్వామియే హరిహర సుతనే ఆపద్ బాంధవనే అనాథ రక్షకనే అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకనే అన్నదాన ప్రభువే ప్రియాంక వయ్యవే కోవిలరిసే మేలు ధర్మ శాస్తావే పంపా శిశువే ధర్మ శాస్తావే శబరిగిరి మకర జ్యోతియే ఓం శ్రీ స్వామియే ఓం శ్రీ స్వామియే ఓం శ్రీ స్వామియే.
శ్రీ స్వామియే హరిహర సుతనే ఆపద్ బాంధవరే తిరుమల గణపతియే సుబ్రహ్మణ్యం స్వామియే అయ్యప్ప స్వామియే నాగరాజావే బావ స్వామియే ఓం శ్రీ స్వామియే అన్నదాన ప్రభువే ఓం శ్రీ స్వామియే ఓం శ్రీ స్వామియే ఓం శ్రీ స్వామియే.
ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. శ్రీ శరణమయ్యప్ప. హరిహర సుతనే శరణమయ్యప్ప. ఆపద్ బాంధవనే శరణమయ్యప్ప. అనాథ రక్షకనే శరణమయ్యప్ప. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకనే శరణమయ్యప్ప. అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప. వచ్చిన కోయిలరిసే శరణమయ్యప్ప. నిత్యకుల బాలకనే శరణమయ్యప్ప. శబరి పీఠమే శరణమయ్యప్ప. పీఠమే శరణమయ్యప్ప. త్యాయే శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. పంబా కిసువే శరణమయ్యప్ప. పంబా నదియే శరణమయ్యప్ప. ఎరుమేలి ఎట్టమే శరణమయ్యప్ప.
స్వామి అప్ప శరణమప్ప కాపాడప్ప నమ్మితిమప్ప నిన్నే నమ్మి హిమాలలు వేసి పీఠం పెట్టి భజనలు చేసి పూజలు చేసి ఇడుముడు కట్టి శిరసును పెట్టి కొండకు మేము వస్తున్నాము.
అయ్యప్ప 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 స్వామియే అయ్యప్ప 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 స్వామియే.
తోడుగా ఉండు, నీడగా ఉండు, తల్లివి నీవే, తండ్రివి నీవే, గురువు నీవే, సర్వం నీవే. చల్లగా చూడు, చల్లగా చూస్తే మళ్ళీ మళ్ళీ కొండకు మేము వస్తామప్ప. స్వామియే అయ్యప్ప అప్ప అప్ప శబరిగిరీశ పంపావాస జ్యోతి స్వరూప స్వామియే అయ్యప్ప.
ఓం శ్రీ స్వామియే శ్రీ స్వామియే శ్రీ స్వామియే స్వామి శరణం అయ్యప్ప శరణం భగవాన్ శరణం భగవతి శరణం దేవన్ శరణం దేవి శరణం స్వామి శరణం అయ్యప్ప శరణం అయ్యప్ప శరణం భగవాన్ శరణం భగవతి శరణం దేవన్ శరణం దేవి శరణం దేవన్ పాదం స్వామి పాదం దేవియే శక్తియే ఇరుముడి కట్టు శబరిమలెక్కు
శరణమయ్యప్ప. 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 అయ్యప్ప శరణం. స్వామి శరణం. భగవతి శరణం. భగవాన్ శరణం. దేవి శరణం. దేవం శరణం. అయ్యప్ప శరణం. స్వామి శరణం. స్వామి శరణం. భగవతి శరణం. భగవాన్ శరణం. దేవి శరణం. దేవం శరణం. దేవి పాదం. దేవనే
స్వామి
పల్లెం కట్టు శబరిమలెక్కు కట్టు కట్టు. ఓం శ్రీ స్వామియే శ్రీ స్వామియే శ్రీ
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
స్వామి వేసిన వాళ్ళు పక్కకు పెడితే వేయని వాళ్ళు వస్తారు,
స్వామియే స్వామి
శరణమయ్యప్ప.
వాళ్ళు వేసుకుంటారు.
శరణం అయ్యప్ప శరణం భగవాన్ శరణం భగవతి శరణం దేవన్ శరణం దేవి శరణం దేవన్ పాదం స్వామి పాదం అయ్యప్ప పాదం కన్యస్వామి పాదం శ్రీ స్వామియే శ్రీ స్వామి
అయ్యప్ప శరణం. స్వామి శరణం. భగవతి శరణం. భగవాన్ శరణం. దేవి శరణం. దేవం శరణం. దేవి పాదం. అయ్యప్ప పాదం. స్వామి పాదం. అయ్యప్ప పాదం. శరణమయ్యప్ప. శబరిమలెక్కు
శబరిమలెక్కు
ఇరుముడి చందనాభిషేకం, నెయ్యాభిషేకం, విభూతాభిషేకం.
స్వామికే స్వామికే శ్రీ ధర్మశాస్త్ర పందల రాజా జ్యోతి స్వరూప శాస్త్ర పందల రాజా స్వామియే అయ్యప్ప స్వామియప్ప శరణమప్ప స్వామియప్ప జ్యోతి స్వరూప పందల రాజా జ్యోతి స్వరూప పంబావాస శబరిగిరివాస తిరుముడి అయ్యప్ప శరణమప్ప జీవించప్ప రక్షించప్ప నీవే దిక్కు తెలిసి తెలియక చేసిన తప్పులు దయతో మమ్ము రక్షించప్ప కాపాడప్ప నీ కొండకి మేము వస్తున్నామప్ప అయ్యప్పో స్వామియప్ప శరణమప్ప జీవించప్ప స్వామియే అయ్యప్పో స్వామియప్ప శరణమప్ప ఓం శ్రీ స్వామియే శ్రీ స్వామియే శ్రీ స్వామియే హరిహర సుతనే బాంధవనే రక్షకనే మహాగణపతి భగవానే సుబ్రహ్మణ్యేశ్వర స్వామియే పురుషోత్తమ లోకమాతా దేవియే అప్ప స్వామియే రాజకుమారనే గిరీశనే జ్యోతియే నదియే శాస్తావే గిరీశనే ప్రియనే కులమే అభిషేక ప్రియనే కులమే అభిషేకమే
అయ్యప్ప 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 స్వామియే అయ్యప్ప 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 స్వామియే అయ్యప్ప అయ్యప్ప శరణమయ్యప్ప. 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 శరణమయ్యప్ప.
అభిషేక ప్రియనే
శరణమయ్యప్ప. అయ్యప్ప.
గురువు నీవే అప్ప అప్ప శబరిగిరి వందనమప్ప ఓం గురునాథ స్వామియే అయ్యప్ప.
అయ్యప్ప. అయ్యప్ప. అయ్యప్ప. అయ్యప్ప. అయ్యప్ప. అయ్యప్ప. శరణమయ్యప్ప.
ఓం శ్రీ స్వామియే ఓం శ్రీ స్వామియే కన్నిమూల గణపతియే శ్రీ వల్లి దేవర సుబ్రహ్మణ్యేశ్వర స్వామియే.
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
స్వామికే స్వామికే నెయ్యి అభిషేకం.
నెయ్యి అభిషేకం. నెయ్యి అభిషేకం. స్వామికే నెయ్యి అభిషేకం.
స్వామికే స్వామికే అప్ప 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 కాపాడప్ప కరుణించప్ప.
నెయ్యి అభిషేకం. అయ్యప్ప. అయ్యప్ప. అయ్యప్ప.
శరణం భగవాన్ శరణం
స్వామి
భగవతి శరణం.
భగవతి శరణం దేవన్ శరణం దేవన్ పాదం స్వామి పాదం
భగవాన్ శరణం. దేవి శరణం.
అయ్యప్ప పాదం.
అయ్యప్ప పాదం స్వామి అయ్యప్ప
స్వామి పాదం. అయ్యప్ప. స్వామి.
శరణమప్ప నిన్నే నమ్మి మాలలు వేసి కొండకు మేము వస్తున్నామంప.
అయ్యప్ప. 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 అయ్యప్ప.
స్వామియే అయ్యప్ప స్వామి అయ్యప్ప శరణమప్ప.
అయ్యప్ప. స్వామియే. అయ్యప్ప. అయ్యప్ప.
తిరుమల గణపతి అన్నదాన ప్రభువే పంపావాసియే తిరుమల వాసియే శ్రీ స్వామియే ఓం శ్రీ స్వామియే ఓం శ్రీ స్వామియే
శరణమయ్యప్ప. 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 శరణమయ్యప్ప.
Ayyappa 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 Swami Ayyappa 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 Swami Ayyappa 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 Swami.
ప్రణాదేవి సరస్వతే వాజేభిర్వాజనేవతే ధేనావవిత్రియవతు. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం భవతు సహనో భునంతు సహ వీర్యం కరవ.
అమ్మా ఇదిగో నేను వెళ్ళించాను.
ఎంత ఒక రోజు అయిపోతుంది, ఒక రోజు అయిపోతుంది.
సో.
Ayyappa Swami Ayyappa Ayyappa Swami Ayyappa Swami Ayyappa పల్లి కట్టు పల్లి కట్టు ఇరుముడి కట్టు ఇరుముడి కట్టు కల్లం ముల్లం కల్లం ముల్లం.
శ్రీ స్వామియే ఓం శ్రీ స్వామియే ఓం శ్రీ స్వామియే హరిహర సుతనే బాంధవనే అనాథ రక్షకనే అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకనే.
చూసారు కదండి స్వామి ఇరుముళ్ళు వీడియోని. ఇంక ఇప్పుడైతే నేను ఇంటికి వెళ్ళిపోతున్నాను. ఈ వీడియో అయితే ఇంతే. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి, వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.